మనం వచ్చేసి ఈకా అనేటువంటిది 6వ తరగతి Telangana గవర్నమెంట్ ఇది చూస్తూ ఉన్నాము. దీంట్లో హ్యాండ్ రైటింగ్కి వచ్చేసి మనము అందంగా రాసేదానికోసంగా ఈక, ఈల, ఈత అనేటువంటిది రాసాము. 6వ తరగతి Telangana గవర్నమెంట్ అనమాట. సెకండ్ లాంగ్వేజ్ తీసుకున్నటువంటి తెలుగు. ఇక్కడ వచ్చేసి ఈకా అనేటువంటి 3వ లెసను 6వ తరగతిది. పాఠం బొమ్మలో ఎవరెవరు ఉన్నారు? పాఠం బొమ్మలో వచ్చేసి ఒక అబ్బాయి, అమ్మాయి ఉన్నారు. తర్వాత వచ్చేసి వారు ఏం చేస్తున్నారు? నెమలి ఈకను పుస్తకంలో పెడుతూ ఉన్నారనమాట. నెమలి ఈకలతో ఏమేం చేస్తారు? నాకు తెలిసింది నేను రాశాను. నెమలి ఈకలతో విసనకర్ర, అందమైనటువంటి అలంకార వస్తువులు చేస్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ గేయంలో ఈక పదాన్ని గుర్తించి గోళం చుట్టండి. ఇక్కడ చూడండి, రంగురంగుల ఈక, రమ్యమైన ఈక, నెమలి ఇచ్చినటువంటి ఈక, నాకు నచ్చిన ఈక, పుస్తకంలో దాచుకుని మురిసిపోయే ఈక. ఈక అనేటువంటి పదానికి వచ్చేసి మనము ఈ విధంగా గోళం చుట్టాలి. తర్వాత క్రింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి. ఈ కా అనేటువంటి అక్షరము. తర్వాత ఇప్పటి వరకు మీరు నేర్చుకున్నటువంటి అక్షరాలు వాటిని వర్ణమాలలో గుర్తించండి. తర్వాత వచ్చేసి కొన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. రైలు, ఎడ్ల బండి, కమలం, ద్రాక్ష. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మలను చూడండి. వీటిలో ఈతో మొదలయ్యేటువంటి బొమ్మలు ఏవి? ఇక్కడ చూడండి, ఈత, పలక, వల, ఏనుగు, ఈత. తర్వాత వచ్చేసి కుండ, ఈక, గొడుగు, డోలు, ఈక. తర్వాత ఈగ, మేక, పడవ, ఈల. సో వీటిలో వచ్చేసి ఈతో మొదలయ్యేటువంటి అక్షరాన్ని గమనించాము. ఈ అక్షరాన్ని రాయండి. ఈ అనేటువంటి అక్షరాన్ని మనం నేర్చుకున్నాము. తర్వాత వచ్చేసి క్రింది పదాలను వచ్చేసి అందంగా రాయండి. మనం ఇందాక చెప్పినట్టుగా కాపీ రైటింగ్లో మనం రాసాము. క్రింది బొమ్మను గీయండి. ఈల బొమ్మను వచ్చేసి గీసి రంగులు వేయండి. వీటిని ఏమంటారు? ఈల అని అంటారు. Thank you very much.